హాయ్ గైస్, నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్లో ఈరోజు వీడియో వచ్చేసి ప్రతి సంవత్సరం వర్షాకాలం విద్యుత్ ప్రమాదాల వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. సో then వారికి ఒక అవగాహన కల్పించాలని ఈ వీడియో చేస్తున్నాను. కొంతమంది ఉంటారు, నాకు తెలుసు కదా నేను చూడను అనే వాళ్ళ కోసం కాదు, ఇది ఓన్లీ తెలియని వారి కోసం, తెలిసినా కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలి అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. నా ఛానల్లో ఉన్న వీడియో ఏదైనా కావచ్చు, ఇదైనా కావచ్చు, నలుగురికి పోవాలి అని అంటే మీరు లైక్ కొట్టాలి, కామెంట్ చేయాలి, అప్పుడే నలుగురికి చేరుతుంది. కాబట్టి ఒక మంచి వీడియో చేసినప్పుడు మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈరోజు మనము తీయబోయే విద్యుత్ ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి పూర్తి వీడియో చూపిస్తాను, పదండి. మనము పొలంలో ఉన్నాము, రైతులు దీంట్లో నీళ్లు మొత్తం నింపి వ్యవసాయం అనేది చేస్తారు. ప్రజెంట్ అయితే జీలుగులు అలికేసి ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, పొలంలో ఉన్న పోల్ కోసం సపోర్టివ్గా వైర్లు వేయడం జరిగింది. మీరు అక్కడ చూసే ఉంటారు, అక్కడ చూడండి ఎంత అన్సెక్యూర్గా ఉంది అని అంటే ఈ ప్లేస్ చాలా అన్సెక్యూర్గా ఉంది. ఎందుకంటే వర్షాకాలం అధికపడ్డప్పుడు రైతులైన వాళ్ళు ఇదే ప్లేస్లో ఉంటే మాత్రం షాక్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి రైతులు అనేటోళ్ళు ఈ ప్లేస్లో దూరంగా ఉండాలి అని కోరుకుంటాను. ఎందుకంటే రైతులు జీవన ఆధారమే వ్యవసాయం. ఆ వ్యవసాయంలో వీళ్ళు మర్చిపోయి ఇలాంటి ప్లేస్లో అన్నం తినడం కానీ, లేకపోతే గట్టు మీద జారిపోయేటప్పుడు దీన్ని పట్టుకోవడం కనుక జరిగితే మాత్రం షాక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లీజ్ రైతు రైతన్నలకు ఒకటే చెప్తాను, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఎగ్జాంపుల్ ప్రతి చోట మీరు ఇట్లా పోల్ చూస్తారు, ఆ పోల్కి చాలా వైర్లు ఉంటాయి, అక్కడ ఒక పింగాణి ఉంటుంది, ఒక ఇన్సులేటర్ అనేది ఉంటుంది. అధిక వర్షం పడినప్పుడు ఏమవుతుందంటే ఆ పింగాణి ఒక్కొక్కసారి డ్యామేజ్ అయి ఉండొచ్చు, లేకపోతే అధిక వర్షం వల్ల ఏమవుతుందంటే కరెంటు సర్క్యూట్ అనేది తడిసిన దాని మీద మొత్తం వాటర్లో కూడా ప్రవాహం జరుగుతుంది కరెంట్ అనేది. సో then దాని ద్వారా ఏమవుతుందంటే పోల్లోకి కరెంట్ వచ్చి మనము వర్షం పడ్డప్పుడు ఆ పోల్ను ముట్టుకుంటే షాక్ కొట్టే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ పోల్ల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా దాని కింద వాటర్ చాలా ప్లేసెస్లో మనకి వాటర్ నిలువ ఉంటుంది, ఆ నిలువ దగ్గర కూడా మనం పోయి నడవడం కానీ అట్లాంటివి చేయకూడదు. చూశారు కదా, ఈ సర్వీస్ లైన్ మీరు చూస్తూనే ఉన్నారు. చాలామంది ఏం చేస్తారంటే బట్టలు ఉతికిన తర్వాత ఇదే వైర్ల మీద బట్టలు ఆరేయడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా చాలా ప్రమాదకరం. ఎందుకంటే అన్ని వైర్లకి ఇన్సులేషన్ అనేది కరెక్ట్గా ప్రాపర్గా ఉండకపోవచ్చు. అంతేకాకుండా వర్షాలు బాగా పడ్డప్పుడు కరెంటు ప్రవాహం అనేది దాని మీద కూడా జరుగుతుంది. కాబట్టి మనం బట్టలు ఇట్లాంటి తీగల మీద, సర్వీస్ వైర్ల మీద బట్టలు ఆరేయకూడదు.
ఇప్పటివరకు ఎవరు లైక్ కొట్టలేదో ప్లీజ్ లైక్ కొట్టండి. మరొకటి, మీరు ఏ ఇంటి దగ్గర చూసినా కూడా బయట సైడ్ కూడా కొంతమంది బోర్లు వేయడం జరుగుతుంది. అక్కడ కూడా సర్వీస్ వైర్ అనేది మీకు ఓపెన్గా కనబడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఓపెన్గా సర్వీస్ వైర్ కనబడుతుంది. అంతేకాకుండా గోడలు ఇవన్నీ ఇట్లా తడిసి ఉండడం వల్ల విద్యుత్ ప్రవాహం అనేది జరుగుతుంది. కాబట్టి వీటి దగ్గరికి మనం వెళ్ళకుండా ఉండడం మంచిది. వర్షం పడేటప్పుడు ఇలాంటి ప్లేస్కి మనం అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. వర్షాలు పడినప్పుడు జల్లు అనేది పడుతుంది కాబట్టి మీటర్లు కానీ లేకపోతే ఇది చూసారా, డ్యామేజ్ అయిన మీటర్ స్టిల్ రన్నింగ్ ఉంది. చాలా ఇళ్లలో ఇలాంటి పరిస్థితి ఉండే ఉంటుంది కాబట్టి తగిన జాగ్రత్తలు చూసుకోవాలి. వాటర్ అనేది ఆ పైపుల ద్వారా లోపల స్విచ్చెస్ బోర్డులలో కూడా వాటర్ వెళ్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వర్షాకాలం ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి చుట్టూ జాలీలు, ఐరన్ సంబంధించినవి అన్నీ వేసుకొని ఉంటారు. సో then వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏ వైర్ కేబుల్ పోయినా కూడా అది ఇన్సులేటర్ అనేది ఎక్కడైనా డ్యామేజ్ అవ్వడం, అధిక ఎండలం వల్ల లేకపోతే గుంజడం వల్ల, కోతులు ఎక్కువ దిగడం వల్ల వైర్లు తెగడం అలాంటివి జరుగుతాయి. కాబట్టి ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది మనం చెప్పలేము. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండడం అనేది చాలా మంచిది. మీరు పైన చూస్తున్నారు కదా, కేబుల్స్ అనేటివి చెట్టుకి చాలా దగ్గరలో ఉన్నాయి. వర్షం పడ్డప్పుడు చాలామంది ఏం చేస్తారంటే వర్షంకి గొడుగులాగా ఉండాలి, వర్షం మీద పడద్దని చెట్ల దగ్గర నిల్చుంటారు. అంతేకాకుండా ఇలా పోయి చెట్టు దగ్గర చాటికి మూత్రం పోస్తూ ఉంటారు. సో then అది కూడా చాలా ప్రమాదకరం. ఎందుకంటే వర్షాకాలంలో ఆ కేబుల్ అనేది ఆ కొమ్మలు ఊగేసి దానికి తగిలి ప్రసారణ అంతా జరిగిద్ది. కాబట్టి మనం మూత్రం పోయడం కూడా తప్పు పద్ధతి అది. ఎందుకంటే ఇట్లాంటి ఇన్సిడెంట్ చాలా దగ్గర జరిగినాయి. పక్కన ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నా లేకపోతే ఇంకేమన్నా విద్యుత్ సంబంధించిన ఏమైనా ఉన్నా కూడా అక్కడికి పోయి మూత్రాలు పోయడం అలాంటివి చేస్తూ ఉంటారు, ఇన్సిడెంట్కి గురవుతూ ఉంటారు. కాబట్టి అలాంటి జరగకుండా ఉండాలి అని అంటే జాగ్రత్త వహించాలి. కామెంట్ చేస్తేనే నలుగురికి వీడియో పోతుంది కాబట్టి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ కామెంట్ చేయండి. Keep supporting me guys. ఏదైనా ప్రమాదవశాత్తు జరగకూడదు కానీ జరిగితే మెయిన్ ఆఫ్ చేయండి. నెక్స్ట్ వెంటనే వన్ జీరో ఎయిట్కి కాల్ చేయండి. ఒకవేళ ఇన్ కేస్ శ్వాస కనుక ఆడకపోతే సిపిఆర్ గురించి పూర్తి అవగాహన ప్రతి ఒక్కరికి ఉండాలి. అంటే మనం కృత్రిమంగా గుండెని వర్క్ చేసేలాగా ప్రెషర్ చేయడము, లేకపోతే నోటితోటి శ్వాస అందించడము, అలాంటి వాటి గురించి తెలుసుకొని మన కుటుంబాన్ని మనం రక్షించుకోవాలి. అందరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. గ్రామాలలో మనకి టూ హండ్రెడ్ యూనిట్స్ వరకు మనకు గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది కాబట్టి గ్రామాలలో ప్రతి ఒక్కరూ మీటర్ మాత్రం అప్లై చేసుకోవాలి, మీటర్ పెట్టుకోవాలి. అంతేకాకుండా పోళ్ళలో చాలామంది వైర్లు తగిలించుకొని పవర్ అనేది ఇస్తూ ఉంటారు. సో then వాళ్ళు కూడా ఏం చేస్తారంటే పవర్ వస్తలేదని చెప్పేసి కర్ర పెట్టుకొని కదిలిస్తూ ఉంటారు వర్షాకాలం. సో అది కూడా ప్రమాదకరమే, ఎందుకంటే ఆ కర్ర తడిసి ఉంటుంది, మీరు కదిలించడం వల్ల షాక్ వచ్చే ప్రమాదం పక్కా ఉంటుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ మీటర్ ఉన్న వాళ్ళు కూడా పక్కా పోల్కి ఎలక్ట్రికల్ ఎలక్ట్రీషియన్స్ చాలామంది ఉంటారు, గవర్నమెంట్ సంస్థ సంబంధించిన జూనియర్ లైన్మెన్స్ ఉంటారు. వారితో పాటు మీరు జాయిన్ చేయించుకోవాలి పోల్ మీద. కనెక్షన్ అనేది కరెక్ట్గా ఉండాలి, మీరు జాగ్రత్తగా ఉండాలి. చాలామంది లైన్మెన్స్ కానీ వీళ్ళు పగలు రాత్రి అని లేకుండా కరెంట్ సప్లై అనేది నిరంతరం మీకు వచ్చేటట్టుగా చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా గౌరవం అనేది ఇవ్వాలి. ఎందుకంటే ఇర్రెస్పెక్టబుల్ టాకింగ్ వద్దు. మీ ఇంటికి కరెంటు బిల్లు కోసం వచ్చినప్పుడు మీ సమస్యలు చెప్పుకోవాలి, మీ సమస్య గురించి మాట్లాడాలి, వారితో పని చేయించుకోవాలి, కానీ వారితోటి అసభ్యంగా ప్రవర్తించద్దు. ఎందుకంటే రాత్రి పగలు వాళ్ళ కుటుంబాన్ని వదిలేసి కష్టంగా ప్రమాదకరమైన పనిని వాళ్ళు వాళ్ళ ఉపాధి పదంగా వాళ్ళు పనిచేస్తారు కాబట్టి వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇద్దాము, ఓకేనా? అండ్ వన్ మోర్ థింగ్, విలేజ్లో ఉండే ప్రతి ఒక్కరూ బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అడవులలో కానీ ఇంకెక్కడైనా కూడా వన్యప్రాణులను చంపడం కోసం కరెంటు వైర్లు కూడా పెట్టేసి ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళే వాళ్ళు కూడా కరెంటు తీగలు ఏమైనా పడితే దూరంగా ఉండండి. అంటే అంతేకాకుండా విలేజ్లో చాలామంది మలమూత్రాల కోసం అంటే టూ నెంబర్ వచ్చినప్పుడు చెంబులు పట్టుకొని ఊరవతల అటు ఇటు పోతూ ఉంటారు. వర్షాకాలం చాలా జాగ్రత్త వహించండి, కరెంట్ షాక్ కొడుతుంది కాబట్టి జాగ్రత్త తీసుకోవాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్, జై భారత్.